మిత్రులతోటి ఆ సాంస్కృతిక రెండో రోజు ప్రతినిధుల ప్రారంభం మెల్లిగానే ప్రారంభమైనాడు. వీళ్ళందరి ద్వారా మనం ఒకటి మీరు ఆలోచించండి, మంచి సింపుల్గా మంచి కార్యక్రమాలని ఏర్పాటు చేద్దాం. మహాసభల సందర్భంగా జర్నలిస్టుల మీద ఒక కొత్త పాట, ఓ రెండు మూడు పాటలను కూడా వీలైతే ఇతను ఇక్కడ మనకి చీప్ అండ్ బెస్ట్లో ట్యూన్ చేయడానికి, లేదు అంటే మన చంద్రనాయక్ అయినా పాడతాడు, అవసరమైతే వందే మాతరం అది చాలా కాస్ట్, వందే మాతరం శ్రీనివాస్ కాడికి వెళ్ళాలంటే మహాసభ అంత అయింది. అందుకని మన మిత్రులతోటి ఒక రెండు పాటలు ఈ సమస్యల పరిష్కారానికి మన భవిష్యత్తు కార్యాచరణకి ఒక దిక్సూచిలాగా నిలవబోతుందనే విషయంలో ఏమాత్రం సందేహం లేదు. మన పెద్దలిద్దరు చాలా విషయాలు చెప్పారు మనకు. ఖచ్చితంగా ఆ రకమైన పందాలు కొంతమంది చాలామంది ఆశిస్తున్నట్టు ముఖ్యమంత్రి వస్తేనే గొప్ప సభ, లేకపోతే ప్రతిపక్ష నాయకుడు వస్తేనే గొప్ప సభ కాదు. వాళ్ళు వచ్చినా రాకపోయినా, వాళ్ళు వచ్చినా వచ్చినా రాకపోయినా కూడా మనం మన సమస్యల మీద రెండు రోజుల పాటు ఆడ చర్చ జరిగింది. అనేక అంశాలకు సంబంధించి తీర్మానాలు ప్రవేశపెడతాం, ప్రధాన లక్ష్యం. ఇందుట్లో రాజకీయ నాయకులు మామూలుగా వాళ్ళు చెప్పినట్టు మనం మన వరకు మనం అనుకుంది మొదటి రోజు కూటమి పార్టీల ప్రభుత్వంలో ఉన్న ప్రముఖుల్ని ఎవరు వస్తే వాళ్ళు, రెండో రోజు విపక్ష పార్టీలు వాళ్ళ ప్రముఖుల. అధికారికంగా అయితే మనకి మన రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడే లేడు, అసెంబ్లీ ప్రతిపక్ష నాయకుడు లేడు, ప్రతిపక్ష పార్టీలే ఉన్నాయి. అంటే ప్రతిపక్ష పార్టీల అందరినీ కూడా మనం ప్రతిపక్ష నాయకులు అంటే ప్రతిపక్ష ప్రధాన ప్రతిపక్షం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాబట్టి వాళ్ళని కూడా పిలిచి వాళ్ళ సందేశాలు కూడా తీసుకుంటూ మేమంతా ఒక కమిటీకి ఏర్పడ్డాం. సోమసుందర్ గారు, సురేష్ గారు, నేను, ఇంకా మన మిత్రులు ఈ రాష్ట్రంలో ఐజేఐలో ఉన్న మన ధర్మారావు కానీ, ప్రసాద్ కానీ, అలాగే vijayawada లో జయరాజ్ లాంటి సీనియర్ జర్నలిస్టులు కానీ, శ్రీనివాసరెడ్డి గారి సారథ్యంలో కూర్చొని ఒక ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తూ ఎక్కువ మంది జర్నలిస్టులు మన సభ్యులు చర్చలో పాల్పంచుకోవడంతో పాటు ఒక వినూత్న పద్ధతిలో ఏదన్నా చేస్తే బాగుంటుంది, సందేశాలు ఇప్పిస్తే బాగుంటుంది, సీనియర్ జర్నలిస్టులు అనండి లేదా ప్రముఖులు అనండి, దానికి రోజు ఒక గంట టైం కేటాయించి ఆ టైం ప్రకారం చేస్తూ చేయాలనేది ఒక ప్లాన్ చేస్తాం. ఆయన చెప్పినట్టు దీంతో పాటు మళ్ళీ కొత్త కమిటీ ఎన్నిక, అందరినీ సమీకరించుకోవటం. మాకు ఇంకొక ఆలోచన కూడా ఉంది. ఒకవైపు సత్యసాయి జిల్లా నుంచి, ఒకవైపు పలాస నుంచి రెండు జాతాలు అన్ని మండలాలని టచ్ చేస్తూ అన్ని మండలాల్లో రిపోర్టర్లని కలిసి సైకిళ్ళు వాటిలో కాదులేండి, వెహికల్లోనే కలిసి APUWJ చరిత్ర వివరిస్తూ ప్రస్తుత సమస్యలు పరిష్కారానికి మనం తీసుకోబోతున్న కార్యాచరణ ongole మహాసభ పిలుపుపోతున్నట్టు ముందుకు తీసుకురావాలని, అందులో prakasham జిల్లా వరకు అయితే అన్ని మండలాలు కలుపుతూ ఎర్రగొండపాలెం నుంచి ఒక బృందం, అలాగే మాచర్లలో పల్నాడు జిల్లా నుంచి ఒక బృందంగా వస్తారు. ఆ విధంగా ఒక ప్రచార కనక ఇఫ్తేకరం ఇన్ఛార్జ్ బ్యాచ్ అప్పుడు కూడా ఉన్నారు రెండు వేల రెండు మహాసభ కూడా. ఆ ఆ మహాసభలో అనుభవాలు కూడా తెలుసు. కాకపోతే ఇప్పుడు మనం ఒక కమిటీల్ని చేసుకొని ఆ కమిటీల రూపంలో ముందుకు పోవాలి అంటే ఖచ్చితంగా APUWJ, ఎలక్ట్రానిక్ మీడియా, ఫోటో జర్నలిస్టులు, వీడియో జర్నలిస్టులు, అలాగే చిన్న పత్రికల వాళ్ళని అందరినీ అందరినీ కలుపుకొని ఖచ్చితంగా మనం ఈ ఐదారు ప్రధాన కమిటీల్ని రెండు రోజుల్లోనే మనం ఏర్పాటు చేసి ఈ కమిటీలతోటి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని ఇందాక మనోళ్ళు చెప్పినవి మనం ఇంకా ఆలోచించి మొత్తం మనకు కావాల్సినవి వాటిని సమకూర్చేది ఎలా. అలాగే ఇప్పుడు మీరు మేము అప్పుడప్పుడు పెడుతుంటాం, చూసినా చూడకపోయినా చెన్నై వాళ్ళు బాగానే చేస్తుంటారు. నార్త్ ఇండియాలో చాలా స్టేట్లో కూడా సాంస్కృతిక కార్యక్రమాలు అద్భుతంగా చేస్తారు, చాలా మంచి మంచి సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తారు. మనకి మొదటి రోజు సాయంత్రం మొదటి రోజు ప్రారంభం సభకు ముందు అవకాశం ఉంటుంది. ఆ రోజు ఈవినింగ్ సెవెన్కే కార్యక్రమాలు ముగుస్తాయి. సెవెన్
పాటు పాల్గొనడం జరిగింది. చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. ఈసారి కూడా సక్సెస్ఫుల్ చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన రాష్ట్ర నాయకులందరికీ ముందుగా నా నమస్కారాలు తెలియజేస్తూ, రెండోసారి రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నికైన అన్న ఐవి సుబ్బారావు అన్న నాయకత్వంలో రేపు జరిగే prakasham జిల్లాలో జరిగే మహాసభలను విజయవంతం చేస్తామని తెలియజేస్తూ, ప్రతి ఒక్కరిని కలుపుకొని ఈ మూడు రోజులు జరిగే మహాసభల్లో మేమందరం కష్టపడి పనిచేస్తామని తెలియజేస్తూ, అలాగే గతంలో మరి police కళ్యాణ మండపంలో రెండు వేల రెండులో రాష్ట్ర మహాసభలు జరిగినాయి. ఆ కార్యక్రమంలో ఆనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రావడం జరిగింది. అప్పుడు కూడా ఐవి సుబ్బారావు నాయకత్వంలో సక్సెస్ఫుల్గా చేశాం. ఈసారి కూడా తప్పకుండా చేసి prakasham జిల్లాలో APUWJ అంటే ఏందనేది సత్తా చాటుతామని చెప్పి మరోసారి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నా.
ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్, అలాగే రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ జర్నలిస్టుల పక్షాన పోరాడుతున్న, పనిచేస్తున్న, జర్నలిస్టుల సంక్షేమం కోసం కృషి చేస్తున్న పెద్ద సంఘాలు. అలాంటి APUWJ రాష్ట్ర ముప్పై ఆరవ మహాసభ మే మొదటి వారంలో ఒంగోలులో జరగనుండటం మనందరికీ కూడా గర్వకారణం. జర్నలిస్టుల సమస్యల మీద, దేశవ్యాప్తంగా ఉన్న సమస్యల మీద, ఈ రాష్ట్రంలో సమస్యల మీద సమీక్ష చేసి చర్చించి భవిష్యత్ కార్యాచరణ రూపొందించుకోవడంతో పాటు ఆ సంఘానికి కొత్త కమిటీని కూడా ఇక్కడ ఎన్నుకోబోతున్నారు. అందుకు గాను దేశంలోని వివిధ రాష్ట్ర జాతీయ నాయకులు, అలాగే వివిధ రాష్ట్రాల జర్నలిస్టుల ప్రతినిధులు, ప్రముఖ జర్నలిస్టులతో పాటు రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాల నుంచి మూడు వందల మంది ప్రతినిధులు కూడా హాజరవుతున్నాయి. దీనికి prakasham జిల్లా ongole వేదిక కావడం మనందరికీ ఒక మంచి పరిణామం. గత ఇప్పటికే రెండుసార్లు జరిగి ఇది మూడోసారి కూడా ఒంగోలులో జరగనుంది. ఈ మహాసభ దిగ్విజయానికి ఈ జిల్లాలోని జర్నలిస్టులతో పాటు పెద్దలు, ప్రముఖులు, దాతలు, అలాగే ప్రజల నుంచి కూడా సహకారాన్ని ఆశిస్తున్నాం. ఇందుకు మీరందరూ సహకరించాలని, ఈ జర్నలిస్టు ఉద్యమంలో APUWJ చరిత్రలో ongole మహాసభ ఒక చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా నిర్వహించేందుకు చేస్తున్న కృషికి మీరందరూ తోడ్పాటునియాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ నివేదికని పెట్టడం జరిగింది. అయితే ఎక్కువ మంది జర్నలిస్టులకి అక్రిడేషన్లు ఇవ్వాలి, అర్హులైన జర్నలిస్టులందరికీ అక్రిడేషన్లు ఇచ్చే విధంగా ఆ నివేదిక, ఆ నియమ నిబంధనలు ఉండాలి అని ముఖ్యమంత్రి సూచిస్తూ అవసరమైన మార్పులు చేర్పుల్ని చేయమని, అందుకు గాను జర్నలిస్ట్ సంఘాలతో కూడా ఒక ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి చర్చించమని సమాచార శాఖ మంత్రికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సూచించడం జరిగింది. అందులో భాగంగా అది జాప్యం జరిగింది. రెండోది, ఈ రాష్ట్రంలో దేశంలో కొత్తగా వచ్చిన సోషల్ మీడియా, పుట్టగొడుగుల్లో వచ్చిన యూట్యూబ్లకు అక్రిడేషన్లు, యూట్యూబ్లలో పనిచేసే జర్నలిస్టులకి అక్రిడేషన్లు ఎలా ఇవ్వాలి, అందుట్లో గుర్తింపు పొందిన జర్నలిస్టులు ఎవరు, వాళ్ళని ఎలా గుర్తించాలనే దాని మీద కూడా ఒక డౌటు రాష్ట్ర సమాచార శాఖకు వచ్చింది. దాని మీద కూడా కసరత్తు చేస్తున్నారు. మనం జర్నలిస్టుల్లో సీనియర్ జర్నలిస్టులుగా ఉంటూ పది సంవత్సరాలు, ఐదు సంవత్సరాల అనుభవం ఉండి యూట్యూబో పీడిఎఫ్ నిర్వహిస్తున్న వాళ్ళని జర్నలిస్టులుగా గుర్తించి అక్రిడేషన్ ఇవ్వమని మనం కోరుతున్నాం. వాటన్నిటి అంశాలకు అనుగుణంగా ఈ నెలాఖరులో జరిగే కార్య మంత్రివర్గ సమావేశంలో కానీ, వచ్చే నెల మొదటి గురువారం జరిగే మంత్రివర్గ సమావేశంలో కానీ అక్రిడేషన్ నిబంధనల్ని ప్రభుత్వం ఆమోదించి వెంటనే ఇచ్చే ఏర్పాట్లు చేయబోతున్నట్లు మన దగ్గర సమాచారం ఉంది. అది ఆ విషయంలో మళ్ళీ జాప్యం జరిగితే APUWJ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రిని కలవటం, లేదంటే ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది.
జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర ముప్పై ఏడవ మహాసభ ఒంగోలులో మే నెల మొదటి వారంలో జరపాలని రాష్ట్ర కార్యవర్గం అలాగే prakasham జిల్లా శాఖ నిర్ణయించడం జరిగింది.
APUWJ ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల యాభై ఏడు ఆగస్టు పదిహేడవ తారీఖున ఆవిర్భవించింది. ఇప్పటికి అరవై ఎనిమిది సంవత్సరాలు అయింది. గత అరవై ఎనిమిది సంవత్సరాలుగా తెలుగు పత్రికా రంగంలో ఆంధ్రప్రదేశ్లో జర్నలిస్టుల హక్కుల కోసం, సంక్షేమం కోసం, అలాగే జర్నలిస్టులకు సంబంధించిన భావప్రకటన స్వేచ్ఛ, మీడియా స్వేచ్ఛ, అలాగే జర్నలిస్టుల భద్రత, జర్నలిస్టుల సంక్షేమం, వీటన్నింటి కోసం కూడా రాష్ట్ర మహాసభల్లో అది గత ఇన్ని సంవత్సరాలుగా కూడా APUWJ ఎంతో కృషి చేసిన సంగతి చాలామందికి తెలుసు. అలాగే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో దాదాపు పదివేల మంది సభ్యులు ఏపీయూడబ్ల్యూజేలో ఉన్నారు. మాకు రెండు సంవత్సరాలకి మూడు సంవత్సరాలకి ఒకసారి ఈ రాష్ట్ర మహాసభలను జరుపుకుని గత మహాసభలో తీసుకున్న నిర్ణయాల ప్రకారం ఈ రాష్ట్రంలో జర్నలిస్టుల హక్కుల కోసం, సంక్షేమం కోసం చేసిన కార్యక్రమాల్ని సమీక్షించుకోవడం, అలాగే రానున్న రోజుల్లో ఎటువంటి సమస్యల్ని తీసుకోవాలి, జర్నలిస్టుల హక్కుల కోసం ఎలాంటి పోరాటాలు చేయాలి అనే అంశాల్ని చర్చించుకోవడం కోసం ఈ మహాసభల్లో మా ప్రతినిధులు వచ్చి పాల్గొని మాట్లాడతారు. అలాగే మా జాతీయ నాయకులు కూడా హాజరై దేశంలో ఉన్న మీడియా స్థితిగతుల గురించి, వర్కింగ్ జర్నలిస్టుల సమస్యల గురించి, ప్రభుత్వ విధానాల గురించి సందేశాలు ఇస్తారు. వర్కింగ్ జర్నలిస్టుల ఉద్యమంలో ఈ మహాసభ అనేది చాలా ముఖ్యమైనటువంటి ఒక సంస్థాగత కార్యక్రమం. ఇది ఒంగోలులో జరగటం మూడోసారి. ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మొదటిసారి జరిగింది, రెండు వేల రెండులో రెండోసారి జరిగింది. ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ ఇప్పుడు ఒంగోలులో మళ్ళీ ఇది ముప్పై ఆరో మహాసభ. ముందు నేను ముప్పై ఏడు అని చెప్పాను, పొరపాటు, ఇది ముప్పై ఆరో మహాసభ. ఈ ముప్పై ఆరో మహాసభలకి ఒంగోలులో ఉన్న పాత్రికేయులే కాకుండా ఒంగోలులో ఉండే ప్రజలు, మరి రాజకీయ పార్టీలు, దాతలు, అలాగే పౌర సమాజం ముఖ్యంగా ఈ మహాసభలను విజయవంతం చేయడానికి వారి వంతు పూర్తి తోడ్పాటు అందించాలని, ఈ మహాసభల్ని విజయవంతం చేయడంలో ఒంగోలు ప్రజల సహకారాన్ని మేము అర్థిస్తూ విజయవంతం చేయాలని మరోసారి విజ్ఞప్తి.